అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి ధరించండి అందరికి నమస్తే హైదరాబాద్లో మెట్రో బంద్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది ఎల్ సంస్థ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసేటటువంటి కార్యక్రమం చేశారు మెట్రో మేము నడపలేము నష్టాలలో ఉన్నాం ఇబ్బంది పడుతున్నాం ఎట్లా నడపాలో మాకు అర్థమైత లేదు అప్పులపాలు అయిపోయినాం దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్లు అప్పులలో ఉన్నారట ఇక మాతో అయితలేదు మా ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వాలంటే కూడా మేము ఇబ్బంది పడుతున్నాం ఈ మెయింటెనెన్స్ ఆ కరెంటు బిల్లు ఆ కిరాయిలు మేము కట్టలేకపోతున్నాం చాలా ఇబ్బంది అవుతున్నది మా వల్ల కాదు అని చెప్పి ఎల్లంటి సంస్థ ఇప్పుడు చేతులు ఎత్తేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మరి ఒక సంవత్సరం ముందు దాదాపు సంవత్సరం సంవత్సరం ధర ముందు మెట్రో లాభాలలో ఉంది బాగానే ఉంది ఇబ్బంది లేదని చెప్పి ఎల్లంటి సంస్థనే చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు మరి సిమ్ కట్ చేస్తే ఒకటిన్నర సంవత్సరం తర్వాత అంటే దాదాపు ఒక వన్ ఇయర్ తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం లాభాలలో ఉన్నది నష్టాలకు పోయింది మొత్తం ఇబ్బంది పడుతున్నాం ఆగమైపోయింది మేము ఇయ్యలేకపోతున్నాం జీతాలని చెప్పి ఎల్ఎంటి మళ్ళీ ప్లేట్ పిరాయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దేనికోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్ఎన్టీ సంస్థతో మాట్లాడుతున్నాడట జర ఆగుర్రి మేము మాట్లాడతాం డిస్కస్ చేస్తామని అని చెప్పి ఎల్ సంస్థతోటి రేవంత్ రెడ్డి మంతనాలు జరుపుతూ ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం కానీ ఎల్లంటి వాళ్ళు ఇప్పుడు మొత్తం మెట్రోనంతా కూడా హ్యాండిల్ చేస్తున్నారు దాదాపు వాళ్ళు ఒక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఏదో పెట్టి కట్టిరట ఎస్టిమేషన్ సుమారు ఒక ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ పెట్టుకుంటే ఆ ప్రాజెక్టు మొత్తం సరికి ఇప్పుడు దాదాపు నాగోల్ నుండి స్టార్ట్ చేస్తే రాయదుర్గం దాకా ఉంది ఒక లైను తర్వాత మియాపూర్ నుండి మళ్ళీ ఇక్కడ మియాపూర్ నుండి ఇక్కడ నగర్ దాకా ఒక లైన్ ఉంటుంది తర్వాత ఎంజీబీఎస్కు కూడా లైన్ ఉంటుంది దాదాపు త్రీ లైన్స్ ఉన్నాయి ఈ త్రీ లైన్స్ స్టార్ట్ చేయడానికి మొత్తం పో అంత మెట్రో లైన్ వేయడానికి మెట్రోకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని వాళ్ళు కంటిన్యూ చేయడానికి ఎస్టిమేషన్ పెట్టుకున్నది కంప్లీట్ అయింది వేరే ఎస్టిమేషను పద్నాలుగు వేల కోట్లో తొమ్మిది వేల కోట్లో పెట్టుకుంటే ఇరవై వేల కోట్ల దాకా కంప్లీట్ అయింది ఆ ప్రాజెక్ట్ మొత్తం ఆ మెట్రోకి సంబంధించిన నిర్మాణం కానివ్వండి లేకపోతే మెట్రోలకు సంబంధించినటువంటి భోగీలు కానివ్వండి ఆ కరెంట్కి సంబంధించినటువంటి లైన్ కానివ్వండి వాళ్ళు పెట్టుకునే ఎస్టిమేషన్ కంటే ఎక్కువ ఖర్చు అయింది ఎక్కువ బడ్జెట్ పోయింది అయినా సరే బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుండి ఇప్పుడు నడిపిస్తూనే ఉన్నాం మెట్రో స్టార్ట్ అవుతూనే ఉంది నడుస్తూనే ఉంది కానీ కరోనా టైంలో పెద్ద ఎత్తున ఇబ్బంది అయింది కరోనా టైంలో జనాలు అందరూ ఊర్లోకి వెళ్ళిపోయి కరోనా టైంలో మెట్రో అంతా ఆగిపోయినటువంటి పరిస్థితి మెట్రో ఎక్కువ నడవలేదు అసలు మొత్తం కొన్ని నెలలైతే కొన్ని వారాలైతే మొత్తం పనిచేసిర్రు రెడ్ జోన్ ప్రకటించారు అప్పుడు మెట్రోకి పెద్ద ఎత్తున నష్టాలలో పడిపోయింది తర్వాత కొంత గటీన్ అయింది కరోనా తగ్గిన తర్వాత కొంత చాలామంది జర్నీ చేసినటువంటి కార్యక్రమం చేసిరు మెట్రో గెట్టిన్ అయింది లాభాలలో ఉన్నాం పదకొండు వందల కోట్ల లాభాలలో మెట్రో నడుస్తుందని చెప్పి వార్తలు వచ్చినాయి సీమ్ కట్ చేసి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక మెట్రో లాభాల్లో లేదు నష్టాలలో ఉంది అని చెప్తున్నారు తర్వాత ఎల్లంటి సమస్య అసలు ప్రభుత్వానికి లేఖేం రాసిరంటే మేము నడపలేము రాష్ట్ర ప్రభుత్వమే నడపాలే అంటే ఏమంటారు అంటే ఇప్పుడు మీరు చూడుర్రి మెట్రోలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే సెక్యూరిటీ కానివ్వండి లేకపోతే మెట్రోలో పనిచేస్తున్నటువంటి లోకో పైలట్ కానివ్వండి ఆ మెట్రో నడుపుతున్నటువంటి వాళ్ళు కానివ్వండి మెట్రోలో ఉన్నటువంటి టికెట్ కౌంటర్లు కానివ్వండి మెట్రోలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి టీషర్ట్ వేసుకుంటారు ఎల్ఎన్టీ సంస్థకు సంబంధించినటువంటి టీషర్ట్లు అయితే ఈ మెట్రోనంతా కూడా ఎల్ఎన్టీ హ్యాండిల్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇప్పుడు ఎల్ఎన్టీ ఏం చెప్తుంది మేము హ్యాండిల్ చేయలేము మాతోనైతలేదు కాబట్టి ఈ మెట్రోని రాష్ట్ర ప్రభుత్వమే హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సెక్యూరిటీ పెట్టుకోరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి టికెట్ కౌంటర్లు పెట్టుకోరి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళనే పెట్టుకొని వాళ్ళనే నడిపించుకోరి అంటే గవర్నమెంట్ నడపాలి ఇన్ని రోజులు మేము నడిపినాము ఇన్ని రోజులు మేము హ్యాండిల్ చేసినాము ఇప్పుడు మాతో అయితే లేదు మేము నడపలేకపోతున్నాం గవర్నమెంట్ నడుపుకోవాలి గవర్నమెంట్ నడుపుకొని వాళ్ళకు సంవత్సరానికి ఎంత బావాలో అంత వాటా మాకు ఇచ్చేయండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఉన్నాయనుకో ఫర్ ఎగ్జాంపుల్ ఓ వెయ్యి కోట్లు లేకపోతే ఎంతో ఉందనుకో సంవత్సరానికి నెలకు ఐదు నెలలకు వెయ్యి కోట్లు ఉందనుకో ఐదు వందల కోట్ల రూపాయలు ఎల్ఎన్టీకి ఐదు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇట్లా షేర్ చేసుకుందాం ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి సంస్థ ప్రభుత్వానికి ఇట్లా రాసే కార్యక్రమం అనేది కొంత వినబడుతున్న వ్యవహారం అంటే మా తోట అయితే లేదు మేము నడపలేకపోతున్నాం ప్రభుత్వమే నడిపియాలే అని చెప్పి ఎల్ఎన్టీ సంస్థ ఆమాంతం చేతులు లేవట్టి ఇప్పుడు ఇప్పుడు రేవంత్ అని వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడు రేవంతనకు హైడ్రా టీం నడుపు తలకే నొప్పి అయిపోయింది హైడ్రా ఉద్యోగులకు జీతాలు లేక వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు ఈ హైడ్రా వచ్చింది మేము డ్రైవర్ గా పనిచేస్తున్నాం ఈ హైడ్రా మేము పారలు పట్టుకొని పని చేస్తున్నాం గడపారాలు పట్టుకొని పని చేస్తున్నాం నీళ్లు తోడుతున్నాం అన్ని చేస్తున్నాం పడవలు వేసుకొని పోతున్నాం ప్రజల కోసం పనిచేస్తున్నాం బిల్డింగ్లు ఊల్చేస్తున్నాం జేసీబీని నడుతున్నాం మాకు ఇప్పటిదాకా జీతాలు ఇస్తున్నాయి రెండు మూడు నెలలు అవుతుంది అక్కడ జీతాలు రాక వాళ్ళకి బెనిఫిట్స్ రాక హైడ్రా ఉద్యోగులకు రేవంతన చక్కగా హైడ్రాని నడపలేకపోతున్నాడు రేవంతన చక్కగా హోం శాఖకు నడపలేకపోతున్నాడు రేవంతన మున్సిపల్ శాఖ నడపలేకపోతున్నాడు రేవంతనం అడ్మినిస్ట్రేషన్ సక్క లేదు ఇంకా రేవంతన ఎల్లంటిని నస్తాడు రేవంతన దగ్గర ఉన్న ముఖ్యమంత్రి పదవి కానీ రేవంత్ దగ్గర హోమ్ మినిస్టర్ కానీ రేవంతన దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ కానీ రేవంతన దగ్గర ఉన్న ఏది మున్సిపాల్ కానీ ఆయన అదే చక్కగా నడపలేకపోతుంది కదా ఇంక ఇంకా మెట్రోలో ఏం నడతాడు ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతుంది కాబట్టి రేవంత్ బర్డెన్ అవుతుంది రేవంతనకు పరిశ్రమలో ఉన్న షాక్లో ఉన్నాడు ఎల్లంటి వాళ్ళు నోటీసు తోటి ఐ మీన్ లేఖ పంపించుడితోటే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నట్ట ఆగండి అని చెప్పి ఇంకో విషయం తెలుసా ఈ ఎల్ఎన్టీకి ఈ ఎల్ఎన్టీకి కాంగ్రెస్ ప్రభుత్వము దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నారట బిల్లులు బకాయి ఉన్నారట రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎల్ఎన్టీ సంస్థకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వాలి బిల్లులు పెండింగ్లో ఉన్నాయి మరి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఇవ్వలే మాకు ఇంకెప్పుడు ఇస్తారు మేము కూడా కిరాయిలు కట్టుకోవాలి మేము రెంట్లు కట్టుకోవాలి ఇబ్బంది పడుతున్నాం ఎంప్లాయీస్కి జీతాలు ఇచ్చుకోవాలి మీ గవర్నమెంట్ మంచిగానే నడుస్తుంది మరి మా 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 పరిస్థితి ఏంది మరి ఎట్లా నడవాలి రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల బిల్లులు మాది మాకు చెల్లించండి మాకు ఇవ్వండి అసలే లేట్ అయిపోయింది ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఎల్లంటి చెప్తున్నటువంటి మాట ఇంకోటి అసలు నాకు తెలిసి మెట్రో లాభాలలోనే ఉండాలి నష్టాలలో ఉండొద్దు ఎందుకు చెప్తున్న ఈ మాట తెలుసా దాదాపు ఒక రోజుకి మూడు లక్షల మంది ట్రావెల్ చేస్తారు మెట్రోలో ఒక రోజుకి దాదాపు మూడు లక్షల మంది ఇది ఎస్టిమేషన్ కొన్ని లక్షల మంది వేల మంది ట్రావెల్ చేస్తారట రోజు రోజుకే మీరు ఇప్పుడు బగ్గ వర్షం అంటుంది అనుకో మా జూబ్లీ రోడ్ నెంబర్ ఫైవ్ మెట్రో స్టేషన్ కదా మెట్రో స్టేషన్ టిప్పుకు మూడు వందల మంది నిల్చుంటారు తెలుసా మూడు వందల మంది నిల్చుంటారు లైన్ల ఒక టిప్పుకు మెట్రోలో ఎంత కాదని ఎంతమంది పోతారు ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది ఈజీగా పోతారు ఒక టిప్పుకు ఐదు ఆరు వందల మంది వీడికి వెళ్ళి అమీర్పేట్లో కొంతమంది అమీర్పేటలో కొంతమంది ఎక్కుతారు టిప్పు టిప్పుకు అటుపోయి ఇటు వచ్చేసరికి వెయ్యి మంది ఎక్కొచ్చు మూడు నాలుగు వందల మంది ఈజీగా ఎక్కుతారు ఇరికిచ్చి ఇరికిచ్చి నాకు తెలిసి ఒక బే ఒక భోగిల్నే ఒక వంద మంది దాకా వెళ్తారు బయటకు ఒకరు లెక్క పెట్టుకుంటూ పోతే అట్లా నాకు తెలిసి నాలుగైదు భోగిలు అనుకుంటా అట్లనే వేలాది మంది జనాలు టిప్పు టిప్పుకు పోతున్నారు మెట్రోలో అట్లాంటప్పుడు లక్షల మంది ఎక్కడం పెద్ద ఇబ్బంది కాదు కదా లక్షలాది మంది ట్రావెల్ చేస్తున్నట్ట మెట్రోలో మరి అన్ని లాభాలు వస్తున్నప్పుడు నష్టాలలో ఎట్లుంటుంది మెట్రో ఇప్పుడు ఇది పెద్ద క్వశ్చన్ మార్కు ఇంకోటి ఏంది చెప్పనా మొత్తం మీరు జల్లడబట్టి చూడుర్రి ఇప్పుడు బెంగళూరులో అయినా ఢిల్లీలో అయినా లేకపోతే ఇక్కడ ఇదేంది ఇంకోటి ఉంది కదా మెట్రో ముంబై ముంబైలో అయినా ఏ మెట్రోనో కొట్టి చూడుర్రి హైదరాబాద్ కంటే తక్కువ రేట్లు ఉంటాయి మెట్రో మన దగ్గర ఎక్కువ రేటు మన హైదరాబాద్లో మెట్రో టికెట్ చాలా ఎక్కువ ఉప్పల్ నుండి మా ఆఫీస్ కాడికి రావాలంటే అరవై ఒక్క రూపాయి నేను పొద్దుగా ఉప్పల్ నుండి ఆఫీస్ కాడికి రావాలంటే సిక్స్టీ వన్ సిక్స్టీ వన్ వన్ ట్వంటీ టూ రూపీస్ నాకు నూట ఇరవై రెండు రూపాయలు అప్ అండ్ డౌన్ నాకు తెలిసి ఎక్కడ కూడా ఉండదు ఈడికి అమీర్పేట రావాలండి ఉప్పల్ను అమీర్పేట అంటే యాభై ఆరు రూపాయలు అదే ఉప్పల్ నుండి రాయదుర్గం పోవాలంటే డెబ్బై రూపాయలు ఎక్స్పెన్సివ్ ఎక్కువ కదా ఎక్కువ టికెట్ ధరలు పెంచారు మొన్న ట్వంటీ పర్సెంట్ టికెట్ రేట్లు పెంచారు ఆ యాభై నాలుగు రూపాయలు ఉంటుండే నేను నేను ఒక త్రీ మంత్స్ బ్యాకు అక్కడ నుండి ఆఫీస్కి వస్తే యాభై నాలుగు రూపాయలు అరవై ఒక్క రూపాయలు పెంచారు అంటే దాదాపు ఐదారు రూపాయలు ఇంకెక్కువ పెంచారు పెంచినా కూడా మేము నష్టాలలో ఉంటాం అంటుంది ఇప్పుడు మెట్రో మేము నష్టాలలో నడిపిస్తున్నాం నష్టాలలో ఉండడానికి ఏందనేది క్వశ్చన్ మార్క్ కదా లాభాలలో ఉండాలి మెట్రో నష్టాలు ఎట్లుంటుంది ఇంకా టికెట్ ధరలు పెంచిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం లేదు అనేది ఒక పెద్ద చర్చ రాష్ట్ర ప్రభుత్వం నుండి సహకారం లేదు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో పట్టించుకుంటలేరు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏ మాత్రం వాళ్ళకి సలహాలు సూచనలు లేవు అసలు సపోర్ట్ లేకుండా పోయిందంట గవర్నమెంట్ నుండి నేను చెప్తున్నా కదా ఒక్కరోజు మెట్రో ఆగిపోతే జనాలు అతలా కూతులం అవుతారు ఆగమాగం అయిపోతారు ఆగమాగం లక్షలాది మంది ట్రావెల్ చేస్తున్నారు మెట్రోకి ఇంకో పెద్ద ఇష్యూ ఏంటి చెప్పనా మెట్రోకి నష్టాలు ఏడొచ్చినాయట అంటే కొంత వినపడుతున్న వ్యవహారం ఒకటి మహిళలకు ఫ్రీ బస్ మహిళలకు ఫ్రీ బస్ వల్ల మెట్రోకి పెద్ద ఎత్తున నష్టం జరిగిందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ ఎట్లా నష్టం జరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళ ఆమె పదింటికి ఆఫీసు మెట్రో రాకంటే ముందు ఐ మీన్ సారీ ఏది ఫ్రీ బస్ రాకంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంటు అధికారంలో రాకంటే ముందు మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వకంటే ముందు ఒక మహిళ పదింటికి ఆఫీస్ పోవాలి పదింటికి ఆమె ఆఫీసు స్టార్ట్ అంటే ఆమె ఇంటికాడికి వెళ్ళి ఎప్పుడు బయలుదేరుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ రాకంటే ముందు మెట్రోలో పోతే ఒక మహిళ మెట్రోలో పోతే తొమ్మిదిన్నరకు నరకు ఆమె బయలుదేరుతుంది తొమ్మిదిన్నరకు ఆమె మెట్రో ఎక్కిన కూడా ఆమె ఆఫీసు పోవడానికి మ్యాక్సిమం ఒక ముప్పై నిమిషాలు పడుతుంది మెట్రో ఏడున్న కూడా ఇప్పుడు ఉప్పల్ నుండి బేగంపేట రావాలనుకో మెట్రో బేగంపేట అని అమీర్పేట అని నాకు తెలిసి ఇరవై నిమిషాలు నిమిషాల్లో వస్తారు ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంతే కదా ఉప్పల్ నుండి ఇక్కడికి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్ ఉందనుకో ఆ మహిళ ఐదు నిమిషాలలో ఆమె ఆఫీస్కి చేరుకుంటుంది కానీ ఇప్పుడు ఫ్రీ పాస్ వచ్చిన తర్వాత మహిళలు మెట్రోలో పోతారు మాక్సిమం మాక్సిమం మెట్రోలు బంద్ చేశారు వాళ్ళు తొమ్మిదిన్నరకు బయలుదేరుతారు కదా కానీ ఇప్పుడు మహిళలు తొమ్మిదిన్నరకు కాదు తొమ్మిదింటికే బయలుదేరుతారు తొమ్మిదింటికి పోయి ఆధార్ కార్డు ఇచ్చి బస్సులో కూర్చుంటారు అంత ఒక దాదాపు ఒక గంట సేపు బస్సులో కూర్చుంటారు పోయేదేముంది నలభై నిమిషాలనే పోతాం అప్పుడు ఇరవై ఐదు నిమిషాలు పోయేది ఇప్పుడు కావాలంటే ఒక నలభై నిమిషాలు పోతాం ఇప్పుడు నలభై నిమిషాలు పోయినాం అనుకో మాకు ఇంకా ఎంత ఎంత ఎంతకాలంలో ఇరవై నిమిషాలు ఉంటే పది నిమిషాల టైం ఉంటుంది మెల్ల పోతాం ఆఫీస్కి ఈ విధమైనటువంటి వ్యవహారం తయారైనరు కాబట్టి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల పెద్ద ఎత్తున ఇబ్బంది అయింది అనేది కొంత వినబడుతున్న వ్యవహారం ఫ్రీ బస్సు కంటే ముందు చాలామంది మహిళలు మెట్రోలో పోయేది ముప్పై అయితే మెట్రో దిగుతాం నలభై నిమిషాలు అయితే మెట్రో దిగుతాం ఎంతగానో ఒక గంట సేపు జర్నీ ఏడీ పోవాలంటే వన్ అవర్ పడుతుంది లాంగ్ పోవాలంటే చివరి మెట్రో స్టేషన్ పోవాలంటే వన్ అవర్ చివరి మెట్రో స్టేషన్ కాకుండా అంతకంటే ముందంటే థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ కానీ ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చినాక ఆధార్ కార్డ్ బస్సు వచ్చిన తర్వాత మహిళలు మెట్రో బంద్ చేసారు తొమ్మిదిన్నరకు బయలుదేరాల్సిన మహిళ తొమ్మిదింటికి బయలుదేరుతారు ఏ ఆధార్ కార్డు ఇచ్చి కూర్చుంటే అయిపోయా బస్సులా తొమ్మిది నలభైకి మనం అక్కడ దిగినా మన ఆఫీస్ పోవడానికి ఐదు నిమిషాలు టైం పడుతుంది పోదాం మెట్రో పోతే ఖర్చు అవుతుంది ఇప్పుడు మెట్రో పోతే ఉప్పల్ నుండి మా ఆఫీస్ రావడానికి అరవై ఒక్క రూపాయి అదే వాళ్ళు బస్సులో వచ్చిననుకో ఆధార్ కార్డే కదా పంజాగూటలో దిగుతారు పంజాబుటలో నుండి మళ్ళీ ఇక్కడ బస్సు ఎక్తారు కదా మీడికి వస్తారు అట్లా మెట్రోకి ఫ్రీ బస్సు వల్ల మహిళలు కొంత ఎక్కకపోవడం వల్ల మెట్రోకి ఆదాయం కొంత తగ్గిపోయింది అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం అందుకే మెట్రో ఇప్పుడు బంద్ చేసేటటువంటి ఆలోచనలో ఎల్ఎన్టీ సంస్థ ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ తర్వాత ఈ మధ్య కాలంలో మెట్రోకి వచ్చినటువంటి అత్యంత పెద్ద బాధ ర్యాపిడో ఓలా తర్వాత ఊబరు ఇంకేదో పారాయి అన్నీ తయారైపోయినాయి ఇప్పుడు ఇవన్నీ ఈ ర్యాపిడో ఓలా ఊబర్లు వల్ల మెట్రోకి ఇంకా పెద్ద బొక్క పడ్డది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నాకు ఎమర్జెన్సీ వీడికి వెళ్ళి నేను అమీర్పేట పోవాలి అమీర్పూడ పోతే ఇప్పుడు నేను మెట్రో కాడ పోవాలి మెట్రో కాడ ఎక్కాలి ఎక్కి ఆడికి వచ్చినాక టికెట్ స్కాన్ చేసి పైన అయిపోయి ఎక్కి ఆడికి వెళ్ళి ఈడ యూసఫ్ కూడా అవుతుంది యూసఫ్ కూడా నుండి అవుతుంది మధురా నగర్ నుండి అమీర్పేట పోతుంది మళ్ళీ అమీర్పేటలో నుండి నేను పంజాగుట్ట పోవాలంటే అమీర్పట్లో దిగి అక్కడ నుండి ఎక్స్చేంజ్ అయ్యి పంజాగుట్టలో దిగాలి అది ఈడికెళ్ళి రాపిడో బుక్ చేసుకున్నాను అనుకో మాంటో నలభై యాభై రూపాయలు ఈడికెళ్ళి గతం పంజాగుట్ట డైరెక్ట్ లొకేషన్ కార్డు దిస్తారు కదా ఇప్పుడు అట్లా కూడా తయారయ్యారు పబ్లిక్ కాబట్టి ఇవన్నీ వ్యవహారాలలో కొంత మెట్రోకి పెద్ద దెబ్బ పడ్డది ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి మొత్తం పెరిగిపోయింది ఇప్పుడు అంత జనాలు కూడా పెరిగిపోయినారు ఆలోచనలు పెరిగిపోయినాయి టెక్నాలజీ పెరిగిపోయింది టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మెట్రోలో కూడా జనాలు అంత ఈజీగా పోతలేరు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం కాబట్టి మ్యాక్సిమం మెట్రో ఎల్ఎన్టీ సంస్థ మేము నడపలేం మా వల్ల కాదని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు పెద్ద ఎత్తున మహిళల ఫ్రీ బస్ అనేది కొంత ఇబ్బంది పడేది ఎఫెక్ట్ పడేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం ఎందుకంటే ఫ్రీ బస్ కంటే ముందు చాలామంది మహిళలు మెట్రోలోనే పోయేది మెట్రోలో అంత ఎక్కువ డబ్బులు కూడా కావు అరవై రూపాయలే కదా నలభై రూపాయలు యాభై రూపాయలే కదా అని చెప్పి చాలా మంది పుడుతున్నారు మెట్రో ఛార్జీలు పెరిగిన తర్వాత జనాలు కొంతమంది తగ్గిరు బస్సులోనే ఓదాంతి అనుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గరలో ఒక అన్న ఉన్నాడు ఒక కెమెరామెన్ అన్న ఆ అన్న ఉప్పల్ నుండి వస్తాడు ఉప్పల్ నుండి వస్తే ఆ అన్న మెట్రోకి రాడు నేను చాలాసార్లు అడుగుతాను ఎందుకన్న మెట్రోకి రావంటే మెట్రోకి రావాలంటే అరవై ఒక్క రూపాయి ఆ అన్న నలభై ఐదు నుండి వస్తాడు బస్కైతే ఆడికి వెళ్ళి పంజాగుట్టకు వస్తాడు ముప్పై రూపాయలు వీడికి వెళ్ళి వీడికి రావడం పదిహేను రూపాయలు నలభై రూపాయలు వస్తున్నాయి కదా నలభై ఐదు వచ్చుడు పోడు నలభై ఐదు నలభై ఐదు ఎంత తొంభై రూపాయలలో అయిపోతుంది అదే ఆయన మెట్రోకి వచ్చిందనుకో నూట ఇరవై రెండు రూపాయలు ఆ అన్నకు తెలుసు డబ్బుల విలువైందో కాబట్టి చాలామంది ఇట్లా మెట్రోకి రావడానికి కూడా ఆలోచిస్తారు లేట్ అయితే ఐదు పది నిమిషాలు లేట్ అవుతుంది బస్కే పోతా అంటారు నిల్చొని పోతా అవసరం అనుకుంటాడు మెట్రో అయినా నిల్చొని పోవాల్సిందే కదా బస్సు కూడా అంతే ఇట్లా కూడా తెలివి కళ్ళు తయారయ్యారు జనాలు పోతలేరు బస్సులో పోయే కార్యక్రమం చేస్తున్నారు నలభై ఐదు యాభై రూపాయలలో అయిపోతుంది ఇంకా పది రూపాయలు నీళ్తాయి కదా పది పన్నెండు రూపాయలు మిగులుతున్నాయి కాబట్టి ఇట్లా కూడా ఆలోచించి కొంత మెట్రోని అవాయిడ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు ఎప్పుడైతే ఫ్రీ బస్ వచ్చిందో మహిళలు పోకపోవడం తర్వాత మెట్రో ధరలు పెంచిర్రో ఇప్పుడు మెట్రో ధరలు పెంచడానికి కారణం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లాభం కోసమే ఇప్పుడు మెట్రో గవే టికెట్ ఉందనుకో యాభై రూపాయలు ఉందనుకో ఒప్పల్ నుండి అమీర్పేటుకో ఉప్పల్ నుండి ఆఫీస్ కాకి యాభై రూపాయలు ఉందనుకో జూప్లీస్ ఫోర్ నెంబర్ ఫైవ్కి యాభై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు టికెట్ మీద ఇరవై ఐదు రూపాయలు ఎల్ఎన్టీ వీ ఇరవై రూపాయలు ప్రభుత్వానికి కదా అదే అరవై వే రూపాయలు పెంచిర్రనుకో ఇరవై ఐదు వీలు తీసుకున్న మిగతా ఎల్ఎన్టీ పోతాయి కదా వీళ్ళు నష్టపోకుండా ఉంటారు అరవై రూపాయలు అయితే ముప్పై ముప్పై షేర్ చేసుకోవచ్చు కదా ఈక్వల్ షేర్ కదా ప్రభుత్వానికి కూడా లాభమే కదా అట్లా ప్రభుత్వం లాభం చూసుకుంది పడ్డది మెట్రోకి ఏడలేదు ఇక్కడ హైదరాబాద్ ఉన్నంత టికెట్ మెట్రోకి ఏడు ఉండదు ఇక్కడే ఎక్కువ మళ్ళీ మెట్రో నష్టాలు ఏదో నాకు అర్థమవుతుంది మెట్రో స్టేషన్ అమీర్పేట మెట్రో స్టేషన్లో వెస్ట్ సైడు జుడియో మళ్ళీ తర్వాత తిండి పదార్థాలు అన్నీ అక్కడ ఉంటాయి బట్టలు వాచ్లు బూట్లు గీట్లు అన్నీ ఉంటాయి అవన్నీ రెంట్ ఇస్తారు ఇలాంటి సంవత్సరకి వెయ్యాలి రెంటు ప్రభుత్వానికి వేయాలి రెంటు రెంట్లు కట్టుకోవాలి అక్కడ బిజినెస్ అది రెంట్ కూడా తర్వాత ఇన్వెస్కో ప్రకాష్ నగర్ ఇవన్నీ యాడ్స్ ఇన్వెస్కో ప్రకాష్ నగరు ఆ బేగంపేట ఎస్బీఐ బేగంపేటు పంజాబ్ పంజాగుట్ట పంజాబ్ బ్యాంక్ పంజాగుట్ట ఇవన్నీ యాడ్స్ కదా ఈ యాడ్స్ పైసలు కూడా ఎల్లుంటికి ఇవ్వాలి ఇవన్నీ ఎందుకంటే మెట్రోలో యాడ్స్ వస్తున్నందుకు వాళ్ళు అనౌన్స్ చేస్తున్నందుకు పైసలు ఇవ్వాలి మరి ఇవన్నీ అవుతున్న నేపథ్యంలో వీళ్ళకి ఇంకా లాస్ ఎందుకు నడుస్తుంది లాభం కావాలి కదా దీనిలో రాష్ట్ర ప్రభుత్వం ఏదో కుమ్మక్ జరుగుతుందా మరి ఇదో పెద్ద క్వశ్చన్ మార్క్ కావాలని ఇట్లా చేస్తుర్రా మొత్తానికైతే మెట్రో సంస్థ ప్రభుత్వానికి లేఖ రాసారు మేము నడపలేకపోతున్నాం రాష్ట్ర ప్రభుత్వమే నడపాలని నాకు తెలిసి ఈ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎన్టీఓళ్ళకి ఇవ్వాలన్న బకాయిలు ఉన్నారట పెండింగ్ బిల్లులు ఇవి ఈ బిల్లులు ఇవ్వడానికి మేము మెట్రోని బంద్ చేస్తాం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని మెట్రో వాళ్ళు తెరలేపి అనేది ఎందుకంటే మొన్న ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ఏం చేశారు ఎరికైనా ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు పన్నెండు వందల ఏడు కోట్ల రూపాయలు ప్రైవేట్ కాలేజీలకు గవర్నమెంట్ ఇవ్వాలి ఫీజు రియంబర్స్మెంట్ అయితే ప్రైవేట్ కాలేజీలకు గవర్నమెంట్ ఇత్తలేరని చెప్పి ప్రైవేట్ కాలేజీలు ఏం చేసిన ప్రైవేట్ కాలేజీలు అన్ని బంద్ చేస్తున్నాం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాతే కాలేజీలు ఓపెన్ చేస్తామని చెప్పి గవర్నమెంట్కి పెద్ద ఎత్తున ప్రైవేట్ కాలేజీలు షాక్ ఇచ్చారు షాక్ ఇచ్చినప్పుడు అప్పుడు బట్టన వాళ్ళతో మాట్లాడి ఆరు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం మిగతా ఆరు వందల కోట్ల రూపాయలు దీపావళి అప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పి బట్టన వీళ్ళతో చెప్పిండు అయితే ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ఇప్పుడు ఏమనుకుంటారు తెలుసా కాలేజీలు బంద్ చేస్తామంటే పైసలు వెళ్ళినాయి ప్రభుత్వం దగ్గర కాబట్టి ఇప్పుడు మేము మెట్రో బంద్ చేస్తాం ఇప్పుడు దీని పైసలు మెట్రో బంద్ చేసిన అనుకో అంత అతల కూతురు మాగమాగం కదా కాబట్టి ఎల్లంటి వాడు కూడా కాలేజ్ బంద్ చేస్తా అంటే ఆరు వందల కోట్లు ఇచ్చిర్రు మేము మెట్రో బంద్ చేస్తాం మళ్ళీ రెండు వేల ఐదు వందల కోట్లు ఈయర్రి లేదా వెయ్యి కోట్లు ఈర్రి మళ్ళీ పదిహేను వందల కోట్లు దీపాలకి ఇర్రి ఇప్పుడు ఇది అన్నీ ఇప్పుడు వీళ్ళే కాదు మెట్రోడే కాదు ప్రభుత్వ ఉద్యోగులు కూడా టీఏలు డిఏలు పిఆర్సీలు వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ చేయకపోతే వాళ్ళు బంద్ ప్రకటించే అవకాశం ఉంది కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మేం బంధు ప్రకటిస్తామంటున్నారు బంధు పిలుపునిస్తామంటురు సర్పంచులు మేము మేం బంధుకు పిలుపునిస్తామంటారు అంటే ఇప్పుడు పబ్లిక్లో ఎట్లా అయిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఏదైనా బంద్ చేస్తే తప్ప పైసలు వెళ్తే లేవు ప్రభుత్వం దగ్గర ఇది బంద్ చేస్తామంటే పైసలు బయటికి వెళ్ళే కరెక్ట్ జరుగుతున్నాయి కాబట్టి వెళ్ళేంటి వాళ్ళు కూడా అంతే బెదిరియడానికి కావచ్చు మేము బంద్ చేస్తాం మీరు పైసలు ఇవ్వకపోతే మా పైసలు మాకు ఈర్రి లేకపోతే మొత్తం మీరే నడుపురి ఐదు వేల కోట్లు మాకు ఇర్రి మొత్తం మీరే ఉన్నీ తీసుకోర్రీ లాభాలు మాకు కావాల్సినవి మాకు కీర్రి రెంట్లు కట్టుకోలేకపోతున్నాం ఆ జాగాకు పైసలు కట్టలేకపోతున్నాం మెట్రో పార్కింగ్ కూడా పైసలు ఇవ్వాలి తెలుసా అది కొన్నవి కాదు మెట్రో పార్కింగ్ ఉంటుంది ఏడా అది ఏంది నాగోల్కాడ మెట్రో అన్నీ పార్కింగ్ చేస్తారు ఆడ మొత్తం యూసఫ్ కూడా ఈడకుండా యూసఫ్ కూడా ఆడ ఈడ అంత ఉంటుంది ఇవన్నీ పార్కింగ్ కథ ఉంటుంది ఇదంతా లెక్క కదా మెట్రో పార్కింగ్ మెట్రోలో మెట్రోలే పార్క్ చేస్తారు ఆడ నాగోల్ కాడ ఇంకోటి మెట్రో పార్కింగ్కి అసలు పైసలు తీసుకోవద్దు పార్కింగ్ పైసలు తీసుకుంటున్నారు మెట్రో పార్కింగ్ కూడా అట్లా పైసలు తీసుకోవద్దు తీసుకుంటారు అయినా నష్టాలలో ఉన్నామంటారు మెట్రో ఏందో మరి కానీ మొత్తానికి మెట్రో నడపలేకపోతున్నామంటారు రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు పరిశీలనలో ఉన్నాడు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు మరి ప్రభుత్వం వాళ్ళకి పైసలు ఇస్తారా ఇది సెటిల్ చేస్తారా ఏందో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది చూద్దాం